తెలంగాణలో శుక్రవారం అర్ధరాత్రి నుంచి భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. కొన్ని చోట్ల ముసురు అలుముకోగా మరికొన్ని ప్రాంతాల్లో కుండపోతగా వర్షం కురుస్తోంది. దీంతో చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇవాళ రేపు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. రాత్రి కురిసిన వర్షం ఇవాళ వదలకపోవడంతో భాగ్యనగర వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. ఇక హైదరాబాద్లో వర్షాలకు సంబంధించి వాతావరణ అధికారి డాక్టర్ రాగరత్నంతో మా ప్రతినిధి గౌతమి ఫేస్ టు ఫేస్.
శుక్రవారం అర్ధరాత్రి నుండి కురుస్తున్న వర్షం ప్రస్తుతాన్ని వరకు కూడా అలాగే మోస్తరు పాటుగా కురుస్తూనే ఉంది. అయితే ఇంకా వారం రోజుల వరకు కూడా సూర్యుడు కనిపించడు అనేది వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఇంకా ఏ ఏ ప్రదేశాలకు అలర్ట్స్ ఇవ్వడం జరిగింది, ఎక్కడ వాతావరణ పరిస్థితి వర్షాలతో నిండిపోయే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ అధికారి డాక్టర్ నాగరత్న గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈ రోజు ఉదయం వాయుగుండంగా బలపడటం జరిగింది. ప్రస్తుతం దీని యొక్క లొకేషన్ 17.7 డిగ్రీల నార్త్ లాటిట్యూడ్ మరియు 84.4 డిగ్రీల ఈస్ట్ లాంగిట్యూడ్ వద్ద పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతం మరియు ఈ ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీరాల వెంబడిగా కేంద్రీకృతం అయ్యింది. ఇది రానున్న 24 నుంచి 36 గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశాలు ఉన్నాయి. దీని యొక్క ప్రభావం వల్ల ఈరోజు రేపు తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. తెలంగాణలో ఎక్కువగా కూడా ఈశాన్య ఉత్తర జిల్లాల్లోని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సెంట్రల్ జిల్లాలు, దక్షిణ జిల్లాల్లో కూడా కొంతమేరకు భారీ వర్షాలు, అట్లాగే అతి భారీ వర్షాలు కూడా 1-2 చోట్ల ఉండే అవకాశం ఉంది. ఎక్కువగా కూడా ఈ రెడ్ వార్నింగ్స్ అవి కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ప్రాంతాలకు జారీ చేయగా, ఈ ఉత్తర జిల్లాలైనటువంటి ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, మంచిర్యాల ప్రాంతాలు, అలాగే పశ్చిమ జిల్లాలైనటువంటి సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, వికారాబాద్, ఉమ్మడి మహబూబ్ నగర్ ప్రాంతాలకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ పరిసర జిల్లాలకు మోస్తారు నుంచి భారీ వర్ష సూచనలు ఎల్లో వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. అట్లాగే రేపటి కూడా రెడ్ వార్నింగ్స్ ఉత్తర జిల్లాలకు అట్లాగే దక్షిణ జిల్లాలకు కూడా జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాలకు భారీ, అతి భారీ, కొన్ని చోట్ల భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.
ఓకే మ్యామ్, ఇప్పుడు చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ పరిధిలో చిన్నపాటి చిరుజల్లులకే మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతూ ఉంటాయి. సో జిహెచ్ఎంసీ అధికారులతో ఎలా కోఆర్డినేట్ అవుతున్నారు, ఇంకా ఎలా ఈ వారం రోజులు వర్షం భారీగా ఉండబోతుందా హైదరాబాద్ నగరంలో?
ఎప్పటికప్పుడు కూడా ఈ స్టేక్ హోల్డర్స్ తోటి, ప్రతి డిపార్ట్మెంట్ తోటి, agriculture department, horticulture, animal husbandry ప్రతి ఒక్కళ్ళకు కూడా మెయిల్స్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా, వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, టెలిఫోనిక్ కాన్వర్సేషన్ ద్వారా, అలాగే విపత్తుల విభాగానికి, అట్లాగే ఈ స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్ తోటి వేరియస్ రూరల్, అర్బన్ అందరికి కూడా ఇన్ఫర్మేషన్ జారీ చేయటం, కమ్యూనికేట్ చేయటం జరుగుతూ వస్తుంది. అట్లాగే చూసుకుంటే ఈ సిచ్యువేషన్ రెండు రోజుల వరకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉండే అవకాశం ఉంది. తర్వాత 2వ తారీఖు నుంచి తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో క్లౌడ్ మూమెంట్ ఎలా ఉంది?
క్లౌడ్ మూమెంట్ చూసుకుంటే మనకి ఇక్కడ రాడార్ ఇది ప్రస్తుతానికి కరెంట్ పిక్చర్ ఎవ్రీ 10 మినిట్స్ ఇది అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతానికి ఎక్కువ కూడా క్లౌడ్ నల్లగొండ, రంగారెడ్డి పరిసర ప్రాంతాలు, నాగర్ కర్నూలులోని ఎక్కువగా వర్షం కురుస్తుంది. నల్లగొండలో ఎక్కువగా ఇప్పుడు మోస్తారు వర్షాలు, అలాగే భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇక చూసుకుంటే ఇక్కడ మనకు జనగాం, సిద్దిపేట, కామారెడ్డి ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి అట్ ప్రెసెంట్. ఇక్కడ మనకు చూసుకుంటే లొకేషన్ ఎక్కువగా కూడా పశ్చిమ బంగాళాఖాతం, వాయు బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. పశ్చిమ వాయు దిశగా కదిలి ఈ ప్రాంతాల్లోని మనకి ఈ రోజు రాత్రికి రేపటికి వర్షాలు ఉండే అవకాశాలు.
సో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నగరంలో కానీ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా?
ఈ ఎక్కువగా వర్షాలు పడినప్పుడు హెవీ రెయిన్స్ కానీ వెరీ హెవీ రెయిన్స్ కానీ 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం 20 సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు లోకలైజ్డ్ ఫ్లడ్డింగ్స్ ఉంటాయి, చెరువులు అవి నిండిపోతూ ఉంటాయి, గట్లు అవి తెగిపోతూ ఉంటాయి. అట్లాగే కెనాల్స్ అవి కూడా ఫుల్ అయ్యి ఉంటాయి. అట్లాగే చూసుకుంటే మడ్ స్లైడ్స్ కానీ ల్యాండ్ స్లైడ్స్ కానీ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాగే ఈ అగ్రికల్చర్ ఏరియాస్ కానీ హార్టికల్చర్స్ కానీ స్టాండింగ్ క్రాప్స్ కానీ ఇవన్నీ కూడా నీట మునిగే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఇట్లాంటి వివిధమైనటువంటి సోషల్ డిస్ట్రప్షన్స్, ఎలక్ట్రికల్ కానీ వాటర్ కానీ అట్లాంటి డిస్ట్రప్షన్స్ కూడా ఉంటాయి. అట్లాగే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినట్లు ఈ సేఫర్ జోన్స్లో ఉండి వాళ్ళ మేరకు అప్రమత్తతగా ఉండాల్సింది.
సో చూసారు కదా, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక వారం రోజుల పాటు ఇలాగే మోస్తరు నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వాహనదారులు మాత్రం అవసరం ఉంటే తప్ప బయటికి రాకూడదని హెచ్చరిస్తున్నారు. అయితే నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కూడా ఇప్పుడు సెప్టెంబర్ 3వ తేదీ వరకు కూడా ఇలాగే వర్షాలు కురిసే అవకాశం ఉందని, అవసరం ఉంటే బయటికి రావాలని హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో Gautami reporting from weather office, Hyderabad.